பத்து விரல் கோலம் போட பூமி மேல முளைச்ச சித்திரமே, உன் அசைவ பார்த்து பார்த்து ஆயுள் கூடும் எனக்கு.
పిట్ట కొంచెం కూత ఘనం అంటే ఇదేనేమో. డోర్ వేస్తుంది, అరుపులు వినిపిస్తున్నాయి ఏంటని చూస్తుంటే మా లక్కీ ఆ చిన్న కుక్క పిల్లని చూసి బెదిరిపోతుందనమాట. మేము డోర్ ఓపెన్ చేసి చూసేటప్పటికి సిట్యుయేషన్ ఇది.
புன்னகையில் காலம் போக கோதையாக சிரிச்ச பெட்டகமே, யாருக்கு இங்கு யாரு காவல் மாறி போச்சு கணக்கு.
ఎంత నవ్వుకున్నామంటే, ఇదేమో లోపలికి దౌర్జన్యంగా వచ్చేయడం, లక్కీని బెదిరించడం, దాన్నేమో ఆట పట్టించడం.
என் கூட பேசுற
ఇదేమో పిచ్చిదానిలాగా వెనక్కి తిరగడం, పారిపోవడం.
சின்ன
ఎంత క్యూట్ మూమెంట్ తెలుసా? ఈ పిల్లలతో ఉన్నప్పుడు కూడా ఈ 4 పిల్లలు పుట్టే ఈ చిన్న కుక్క పిల్లతో పాటు ఆ తల్లితో ఉండేటప్పుడు ఇది ఎంత అజమాయిషి చలాస్తదంటే, ఆ 4 కుక్క పిల్లలకి పెట్టకుండా మొత్తం అంతా ఇదే తినేస్తది. ఆ కుక్క పిల్లల్లో ఏదైనా సరే మూతి పెట్టిందనుకో వాటిని గసిరేస్తది. అంత గడుసు పిల్ల. ఈ లోకంలో ఇలాగే ఉండాలండి. చూసారా దాని దౌర్జన్యం? లోపలికి రావడం, లక్కీని బెదిరించడం. లక్కీ ఏమో వెనక్కి వెనక్కి పరిగెత్తడం. అది వెనక్కి తిరగగానే మళ్ళీ వెనకమాల పడ్డం. దూరంగా వెళ్ళిపోయినా చూసారా అది ఎంత రాజసంగా కూర్చుందో.